పరమ పుణ్యమైనటువంటిది ఏదయ్యా అన్నారు. అశ్వమేధయాగం అండి అన్నారు. ఆ అశ్వమేధయాగానికి అందరికీ అర్హత ఉండదు. రాజా రాజసూయేన స్వరాజ్యకామో యజేత అన్నట్లుగా మహారాజులైనటువంటి వారికి. మరి మిగిలిన వాళ్లకు ఈ కన్యాదానం ఉందే, నూరు అశ్వమేధయాగాలు చేస్తే ఎలాంటి ఫలం వస్తుందో మీరు ఒక్క కన్యాదానం చేసుంటే నాయన అలాంటి ఫలాన్ని ఇస్తున్నాను అన్నారు ఆ బ్రహ్మదేవుడు. కనుక నూరు అశ్వమేధయాగాల ఫలాన్ని ఇచ్చేటువంటి కన్యాదానం ఏదైతే ఉందో ఆ కన్యాదానం చేసేటప్పుడు మీరు ఒక చిన్న ఇల్లు కట్టుకుంటూ ఉంటేనే ఎంతో ముహూర్తాన్ని నిర్ణయించుకోవాలంటారే పంచకరహితంగా. ఇటువంటి మహోత్తరమైనటువంటి మహత్తరమైనటువంటి కన్యాదానాన్ని చేసేటప్పుడు ఎంతటి ముహూర్త కాలాన్ని నిశ్చయించుకోవాలి? ఆ నిర్ణయం కోసం పరమాత్మ రెండు రూపాలుగా మనకు కనిపిస్తున్నాడు, చూసుకోండి. దేశము కాలము ఇంతే. ఇందాక వారు చెప్పినటువంటిది మహాసంకల్పము అంటే ఈ దేశకాలాలే. దేశ రూపముగా సమస్తమైనటువంటి భూభాగము ఏ రీతిగా ఉందో అది ఎక్కడి నుంచి మొట్టమొదటి నుండి పరమాత్మ ఆదినారాయణ తత్వం దగ్గర నుంచి మహత్తు, మహత్తు నుంచి అహంకారము, అహంకారం నుంచి పంచభూతములు, పంచతత్వములు ఈ రీతిగా వచ్చి సమస్తమైన నదీ నదరూపముగాను, పర్వతాది సమస్తమైనటువంటి నవఖండ భూమండలము సమస్తమైనటువంటిది గాను సమస్తమైన రీతిగా దేశ విధానం అయినట్లయితే కాల విధానము ఒక సంవత్సరాన్ని కాలంతో మహా సంవత్సరాన్ని అన్నారు. ఒక సంవత్సరము అంటే ఒక ఒక నిర్ణయం అన్నమాట. అందులో పన్నెండు మాసాలు, మాసానికి మనకి ఆ ఋతువులు అయిన తర్వాత అయనములు, అయిన తర్వాత పక్షములు, వారములు, దినములు, క్షణములు, అక్కడ దాకా ముహూర్తముల దాకా తీసుకువెళ్ళి పరమాత్మని కొలిచేరు. ఇదంతా ఏమిటంటే అఖండమైనటువంటి ఆ మహానారాయణుని యొక్క దే ఏవైనా సరే ఈ సమయానికి ఈ కార్యానికి సహకరించి అందరి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మహాసంకల్పము అన్నారు. సామాన్యమైన సంకల్పం కాదు. ఇదిగో ఇప్పుడు చూనిగా మొదలైనటువంటి వాటితోటి స్వామివారికి వైభవపరమైన ఇదిగో కన్యాదానాన్ని చేస్తున్నారు. కన్యాదానం అయిన తర్వాత కార్యక్రమం ఉంటుంది.
ఉత్తరయా కన్యావరయోః సుగంధవస్త్రాభరణాంజలం కృత్వా ఓం ఇమం వస్త్రాణి పీవసా వసాదే యువాక్షిద్ర.
సర్గ అవాచరదమనుజాని విశ్వర్తేన మిత్రావరుణా సచేధే.